అసిడిటీ చాలా మంది అంటారు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమనగా, లేటెస్ట్ సర్వే ప్రత్యేక ఆయుర్వేదిక నిపుణులు పరిశోధన చేసి ఈ రిపోర్ట్ను బయటపెట్టడం జరిగింది. దాంట్లో మనకు కంటికి కనిపించినటువంటి అసిడిటీ ప్రాబ్లం నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా మనం తాగే వాటరు, మనం వాడే వంట నూనె, అదేవిధంగా ఫుడ్ ద్వారా మనకి ఈ మూడిటి ద్వారా ఈ యొక్క నార్మల్ అసిడ్ అనేది 100కి 99% మాత్రమే ఉంది. 1% ఎవరికి లేదంటే ఆల్కలైన్ అయనైజర్ వాటర్ తాగుతున్న వ్యక్తులకు మాత్రమే ఉంది. మన భారతదేశంలో కేవలం 1% మాత్రమే ఆల్కలైన్ అయనైజర్ తాగుతున్నారు. వాళ్ళకు మాత్రం అసిడిటీకి ప్రాబ్లం లేదు సార్. కానీ నార్మల్గా ఇది కంటికి కనపడదు. కంటికి కనపడినటువంటి అసిడ్ అనేది మనము ఎంతమందిని తీసుకోండి, 14 సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరికి కూడా ఈ అసిడిక్ అనేది ఈ ప్రాబ్లంగా మనం గుర్తించడం జరిగింది. లేటెస్ట్ సర్వే డిసెంబర్ 1, 2024 తారీఖున ఇది ఐడెంటిఫై చేసి పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎక్స్పర్ట్ కమిటీ, ఆయుర్వేద నిపుణుల కమిటీలో తేలడం సార్. కాబట్టి మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విధంగా మనకు చాలా మంది ఏమంటారంటే అసిడిటీ లేదంటారు, కానీ 100కి 99% అందరికీ అసిడిటీ ఉంది. దాన్ని ఏ విధంగా మన దగ్గర ఉన్నటువంటి కాంబినేషన్స్ నార్మల్ రాసుకోండి సార్, నిదానంగా చెప్తాను. నార్మల్ సాధారణ వ్యక్తులకు, నార్మల్ అసిడిటీ ఉన్న వాళ్ళకు అది కంటికి కనపడదు. ఎందుకంటే మనం తాగే వాటరు, మనం వాడే వంట నూనె, మనం తినే ఫుడ్, ఈ మూడిటి ద్వారా ఈ అసిడ్ అనేది ఫామ్ అవుతుంది. నార్మల్గా ప్రతి ఒక్క జబ్బు కూడా రావడానికి ప్రాథమికమైన కారణం అసిడిటీతో స్టార్ట్ అవుతుంది. దాని ద్వారా రకరకాల ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. ఆ విషయం మనం ప్రతి ఒక్కరికి గుర్తెరగాలి, గుర్తించుకోవాలి. ఫస్ట్ మనకు స్టార్ట్ అయ్యేది అసిడిటీ. నార్మల్ అసిడిటీకి మనం ఏమేమి ఇస్తామంటే అసిడిటీ కేర్ డ్రాప్స్ 15 ml 350 రూపాయలు సార్ మన దగ్గర ఉంది. దాంతోపాటు పంచతులసి, ఈ రెండు ఇస్తే సాధారణమైనటువంటి అసిడిటీ అనేది క్యూరబుల్గా ఉంటుంది. 3 to 4 months కంపల్సరీగా వాడవలను. సాధారణ అసిడిటీకి ఇప్పుడు భారతదేశంలో లేటెస్ట్ సర్వే ప్రకారము 100కి 99% ఈ ప్రాబ్లం మనము ఫేస్ చేస్తున్నాం. అది సాధారణ అసిడిటీగా గుర్తించడం జరిగింది. అందులో మనకి ఇచ్చేసినటువంటి product acidity care drops 15 ml 350 రూపాయలు.
పంచతులసి మనకు వచ్చి 60 రూపాయలు. ఇవన్నీ కూడా మనకు 1+1లో లభిస్తాయి. ఈ రెండు వాడడం ద్వారా మనకు వచ్చింది ఈ యొక్క సాధారణమైనటువంటి అసిడిటీ అనేది మనకు 3 నుంచి 4 నెలలు వాడడం ద్వారా మనకు రిజల్ట్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ గుర్తెరిగి ఈ విషయాన్ని గ్రహించి కంపల్సరిగా ఈ ప్రొడక్ట్ యొక్క ఆవశ్యకతను మనం గుర్తించి మనం టీం సభ్యులందరికీ కూడా తెలియజేశామంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ 99% అందరికీ కూడా సాధారణమైన అసిడిటీ ఉంటుంది, ఈ లక్షణాలు కనపడవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సార్ ప్రొడక్ట్ నాలెడ్జ్ నేను మళ్ళీ లాస్ట్లో చెప్తాను సార్. ఇప్పుడు జస్ట్ ఏంటంటే మన కాంబినేషన్స్ 3 రకాలు ఉన్నాయి సార్. 3 టైప్స్ అసిడిటీ ఉంది. దాంట్లో 99% అందరికీ కూడా వాడాల్సిన ప్రొడక్టు మనకి ఇది సాధారణ అసిడిటీ అంటారు దీన్ని. ఈ సాధారణ అసిడిటీ అనేది మార్నింగు ఈవినింగు తినక ముందే 10-10 డ్రాప్స్ డైరెక్ట్గా వాడడం ద్వారా మనకు వచ్చింది నయంగా అవుతుంది. 3 to 4 months వాడవలన సార్. ఈ వాడే విధానం కూడా రాసుకోండి. అసిడిటీ కేర్ డ్రాప్స్ 15 ml ఉదయం తినక ముందు, రాత్రి తినక ముందు డైరెక్ట్గా దాన్ని బాగా జలకరించి బాగా షేక్ చేసిన తర్వాత 10-10 డ్రాప్స్ మార్నింగ్ ఈవినింగ్ తినాలి సార్. మార్నింగ్ ఈవినింగ్ మనం కడుపులో వేసుకోవాలి. దాంతోపాటు మనం తాగే వాటర్లో పంచతులసి అనే డ్రాప్స్ను మార్నింగ్ వచ్చింది ఒక 10 డ్రాప్స్, ఈవినింగ్ 10 డ్రాప్స్ వాటర్లో, హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగలను. ఫస్ట్ వచ్చింది అసిడిటీ కేర్ డ్రాప్స్ వాడిన తర్వాత ఒక 5 minutes gap ఇవ్వండి. ఆ గ్యాప్ ఇవ్వడం తర్వాత ఈ యొక్క పంచతులసిని హాట్ వాటర్లో అద్భుతమైన రిజల్ట్ రావాలంటే హాట్ వాటర్ 100 ml water తీసుకోండి. దాంట్లో మనకు వచ్చింది 10-10 drops, morning 10 drops, evening 10 drops, 10 minute 10 minute gap ఇవ్వండి. ఖచ్చితంగా వాడే విధానం కూడా చాలా ఇంపార్టెంట్ సార్. వాడే విధానం ద్వారా కూడా మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి వాడే విధానం తెలుసుకోండి. ఖచ్చితంగా ఈ విధంగా ఇవ్వడం వల్ల మనకు అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ప్రతి ఒక్కరూ గమనించండి. భారతదేశంలో ఫస్ట్ మనకు వచ్చే అసిడిటీ ప్రాబ్లం నార్మల్గా వస్తున్నటువంటి 100కి 99% అందరూ కూడా ఈ ప్రాబ్లం ద్వారా బాధపడుతున్నారు. ఈ అందరినీ గుర్తెరిగి మనందరం కూడా 14 సంవత్సరాల పైబడిన ఎవరికైనా సరే ఈ ప్రాబ్లం అనేది కనపడదు కంటికి. కాబట్టి మన అందరం కూడా కళ్ళు మూసుకొని ఎవరు కూడా కేవలం 350 రూపాయలు అసిడిటీ కేర్ డ్రాప్స్, పంచతులసి 60 రూపాయలు, రెండు కలిపితే కేవలం 410 రూపాయలకు మాత్రమే. అది కూడా మనకు వచ్చింది 1+1 అనేది ఇవ్వండి. మనకు వచ్చింది ఆల్మోస్ట్ ఆల్ మనకు 25 days వస్తుంది సార్. రెండు కూడా వాళ్ళు వాడే విధానం గ్యాప్ వచ్చినా కూడా 1 month సరిపోతుంది. కేవలం 410 రూపాయలకే నార్మల్ అసిడ్ అనేది క్యూర్ అనేది ఏకైక మార్గం మన కేవా కైపో ఇండస్ట్రీ కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి దీన్ని ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే విధంగా మనందరం కూడా గుర్తు పెట్టుకొని ఈ యొక్క ప్రొడక్ట్ను మనం మోర్ మెంబర్స్కు అదే విధంగా పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటు మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమనగా సార్, పంచతులసి అనేది ప్రొడక్ట్ వచ్చింది మన దగ్గర లభిస్తుంది. దాంతో పాటు మీ అందరికీ కూడా బెటాడిన్ అనేది బయట మెడికల్ షాప్లో మనకు లభిస్తుంది. ఆ బెటాడిన్ అనేది మీ దగ్గర ప్రతి ఎవరైతే లీడర్ ఉంటారో ఆ లీడర్ దగ్గర మీ దగ్గర పెట్టుకొని మామూలుగా మనం తాగే బోర్ వాటర్ కావచ్చు, ఆర్ఓ వాటర్ కావచ్చు, గాజు సీసా తీసుకొని దాని డెమోను కూడా మీ అందరు చూపిస్తే మీరు చూపించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా 100కి 100% వాడడానికి ఆస్కారం ఉంది. అదే విధంగా రిజల్ట్ అనేది లైవ్ లో చూస్తే డెమో ద్వారా ఏ విధంగా మీ అందరికి కూడా నేను సింపుల్ గా చెప్తాను కదా, చాలా సింపుల్ డెమో అది. మీ బెటాడిన్ వచ్చింది 100 రూపాయలు మీకు మెడికల్ షాప్ లో దొరుకుతుంది. పంచతులసి వచ్చింది మన దగ్గర 60 రూపాయలకు లభిస్తుంది. గాజు సీసా తీసుకోండి, దాంట్లో వచ్చింది వాటర్ అనేది 100 ml water వేయండి. ఆ వాటర్ లో మీరు ఏం చేస్తారంటే ఒక బెటాడిన్ అనేది ఒక మనకు 2 మూతలు వేయండి. ఆ 2 మూతలు వేయడం ద్వారా మనం తాగుతున్నటువంటి వాటర్ బ్లడ్ ఏ విధంగా శుద్ధి చేస్తుందో దాంట్లో వేయడం ద్వారా మనకు వచ్చింది మన కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ కలర్ వేసిన తర్వాత మనం పంచతులసి వచ్చింది 7 రోజుల క్రమం తప్పకుండా మార్నింగ్ 5 డ్రాప్స్, ఈవినింగ్ 5 డ్రాప్స్ 7 రోజులు కన్నా మీరు వేస్తూ ఉండి మీరు ఒక స్పూన్ తీసుకొని దాన్ని 7 days జీలకరిస్తే ఆటోమేటిక్గా కలర్ అనేది మారుతుంది. ఏ విధంగా అంటే మన బాడీలో ఉన్నటువంటి రక్తాన్ని శుద్ధి చేయడానికి, మలబద్ధకం పోవడానికి, అదే విధంగా ఫ్లూస్ పోవడానికి చాలా చాలా దోహదపడుతుంది. ఇంకా డెప్త్ గా మీకు వచ్చింది సార్ ప్రొడక్ట్ సంబంధించిన కాంబినేషన్ వచ్చినప్పుడు మీకు నాలెడ్జ్ చెప్తాను నేను. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ మనం నమ్మాలి అంటే ఖచ్చితంగా ఈ డెమో అనేది మన అందరం కూడా గుర్తెరగాలి. ఈ డెమోను మన అందరం కూడా షేర్ చేయాలి. మనం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ యొక్క పంచతులసి పైన డెమోను మనం యూటిలైజ్ చేసుకుంటే 100కి 100 రూపాయలు చెప్పిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనకు పంచతులసి ప్రొడక్టు, అదే విధంగా అసిడిటీకి సంబంధించినటువంటి అసిడిటీ క్రియేట్ ఆప్షన్ నార్మల్ గా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇదే కాంబినేషన్ లో ఇస్తే 100కి 100% రిజల్ట్ అన్న అద్భుతంగా వచ్చింది. ఆల్రెడీ సక్సెస్ అయిన ఫార్ములా, దీన్ని ఇంప్లిమెంట్ చేయడం అవసరం ఎంతైనా ఉంది. కేవలం మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోండి సార్, 350 రూపాయలు మీరు పెడితే 1+1 లో మీకు 150 బిజినెస్ పాయింట్లు వస్తాయి. పంచతులసి 60 రూపాయలకు 1+1 లో మీకు 9 బిజినెస్ పాయింట్లు వస్తాయి. కేవలం 410 రూపాయలతో మీకు వచ్చింది 159 బిజినెస్ పాయింట్ మీకు వస్తాయి. అదే విధంగా స్టాక్ పాయింట్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా 310 రూపాయలకే 1+1 మనకు అసిడిటీ కేర్ డ్రాప్ ఇస్తారు. అదే విధంగా పంచతులసి అనేది 50 రూపాయలకే 1+1 ఇస్తారు. రెండింటి ద్వారా మనకు వచ్చే లాభం 50 రూపాయలు మనకు గెయిన్ చేయవచ్చు. అలా ఎంతమంది అయితే ప్రమోట్ చేస్తామో అంతమంది కూడా మనకు స్టాక్ పాయింట్ మార్జిన్ వస్తుంది. పాయింట్లు కూడా మనకు వచ్చింది మనకు 159 బిజినెస్ పాయింట్లు వస్తాయి. ఈ విధంగా మనం వాడే విధానము, అదే విధంగా మీకు లాస్ట్ లో ఈ రెండో కాంబినేషన్ మూడో కాంబినేషన్ చెప్పిన తర్వాత అసిడిటీ కేర్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, అదేవిధంగా పంచతులసి వల్ల బెనిఫిట్స్ ఏంటి, దాని యొక్క ప్రొడక్ట్ నాలెడ్జ్ కూడా మీ ముందు ఉంచుతాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నార్మల్గా ఉన్నటువంటి ఈ డెమోస్ను మన అందరం కూడా మీ దగ్గర లేకపోయినా కూడా రేపే మీరు పర్చేజ్ చేయండి. ఖచ్చితంగా పంచతులసి అదే బెటాడిన్ మనకు మెడికల్ షాప్లో లభిస్తుంది. దాని డెమో ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ డెమో మీకు అర్థం కాకపోతే లైవ్లో నేను కూడా చూపిస్తాను. ఆల్మోస్ట్ అందరూ కూడా సింపుల్ డెమో సార్ అది. ఆ డెమోను వాడడం ద్వారా మనం ఎంతమందికి అయితే చెప్తామో అందరూ కూడా 100కి 100 రూపాయలు ఈ యొక్క అసిడిటీ అనేది మనకు ప్రాబ్లం పోవడానికి దోహదపడుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా వాడతారు సార్. దీన్ని ఇంప్లిమెంట్ చేయండి. మన ప్రొడక్ట్ తో పాటు మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన డైట్ కూడా ఏం చేస్తారంటే ఖచ్చితంగా వాటర్ అనేది హాట్ వాటర్ తాగమని చెప్పండి. అదే విధంగా వాటర్లో మనకు వచ్చింది మినరల్స్ ఏమి ఉండవు. మనం తాగే వాటర్లు అందరూ కూడా పంచతులసి వాడమని చెప్పండి. ఆ వాటర్లో వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా తాగితే ఆటోమేటిక్గా ఈ అసిడిటీ అనేది అందరికీ రాకుండా ఉంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ విధంగా ఫుడ్ డైట్ కూడా వాటర్లో మనం వాడే వంట నూనె కూడా రైస్ బ్రౌన్ ఆయిల్ ప్రమోట్ చేయమని చెప్పండి. బయట వచ్చింది పామ్ ఆయిల్ కావచ్చు, గ్రౌండ్నట్ ఆయిల్ కావచ్చు, అదే విధంగా రకరకాల ఫ్లూయిడ్ రిఫైన్ ఆయిల్ కావచ్చు, అవి వాడకున్న మన ఆయిల్ను ప్రమోట్ చేయండి. ఆ ఆయిల్ ప్రమోట్ చేయడం ద్వారా వాళ్ళకి తెలియజేయండి. ఎందుకనగా బయట మార్కెట్లో మనకు వచ్చే సన్ఫ్లవర్ ఆయిల్ కాబట్టి మనకు 100కి ఒక కిలో రావాలంటే మనకు సన్ఫ్లవర్ ఒక కిలో ఆడిచ్చామంటే కేవలం 300 గ్రాములే వస్తుంది. మనకు 1 లీటర్ రావాలంటే 4 కిలోలు, 4 కిలోలు కాస్ట్ వస్తుంది. దాదాపు యావరేజ్ గా మనకు వచ్చింది 600 రూపాయలు. బయట మార్కెట్లో రైస్ బ్రౌన్ మనకు వచ్చింది ఆయిల్ వచ్చింది కేవలం 150 రూపాయలకే మనం ఎట్లిస్తున్నారు. ఒకసారి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్న ఆవశ్యకతను మనం తెలియజేశామంటే 100కి 100 రూపాయలు. దాంతో పాటు మన అదనంగా రైస్ బ్రౌన్ ఆయిల్ కూడా మంది వాడతారు. ఖచ్చితంగా దాన్ని ఈ విధంగా కంపారిజన్ చేసుకుంటే మనం మార్కెట్లో బాగా ప్రమోట్ చేసుకోవచ్చు. 100కి 100 రూపాయలు మనం వచ్చింది ఈ యొక్క అసిడిటీని అదే విధంగా ఫ్యూచర్లో రాకన్నా మనం కాపాడవచ్చు. మనతో పాటు మన ఫ్యామిలీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలంటే ఈ విధంగా ఫుడ్ డైట్, అదే విధంగా వాడే విధానం, మన దగ్గర ఉన్న ప్రొడక్ట్లు కూడా కంపారిజన్ చేసుకుంటూ మనం ప్లాన్ చేస్తే నార్మల్ గా ఉన్నటువంటి అసిడిటీని అసిడిటీ కేర్ ద్వారా పంచతులసి ద్వారా 100కి 100 రూపాయల్లో మనం నయం చేయవచ్చు. దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్. కాబట్టి ఈ కాంబినేషన్స్ మనకు ఇంత బుక్లో లేవు సార్, ఇంత డెప్త్ గా మనం చెప్పలేదు. కాబట్టి దయవుంచి అందరూ కూడా నోట్ చేసుకోండి. కంపల్సరీగా మనందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క నార్మల్ అసిడిటీ అయినటువంటి మనందరం కూడా ఈ ప్రొడక్ట్ డెమో ద్వారా అదే విధంగా వాడే విధానం ద్వారా మనకు తెలిసిన బిజినెస్ పాయింట్లు, స్టాక్ పాయింట్ మార్జిన్ అన్ని డెప్త్ గా మనం తెలుసుకున్నామంటే మార్కెట్లో ఈజీగా వెళ్ళవచ్చును. కాబట్టి సాధారణ అసిడిటీకి ఈ రెండు ఇస్తే సరిపోతాయి సార్, అంతకుమించి ఏం అవసరం లేదు. వాటర్ బాగా తాగమని చెప్పండి. అదే విధంగా వాటర్ తాగేటప్పుడు అందరూ కూడా పంచతులసి వాడమని చెప్పండి. ఫుడ్ పరంగా వాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే మన దగ్గర ఉన్నటువంటి రైస్ బ్రౌన్ ఆయిల్ ను ప్రమోట్ చేయండి, కంపారిజన్ చెప్పండి. మన దగ్గర 14,000 గామా ఒరిజినల్స్ ఉంటాయి. ఎక్కువ ఒరిజినల్స్ ఉన్న ఏకైక ప్రొడక్ట్ మన కేవలం మనకు లభిస్తున్నాయి కాబట్టి దాన్ని ఆ విధంగా ప్రమోట్ చేయండి. అదే విధంగా మీకు దాని ద్వారా మీకు అసిడిటీకి పోతుంది. అదే రైస్ బ్రౌన్ ఆయిల్ కూడా మనం ప్రమోట్ చేయవచ్చు.
తర్వాత సార్ మనకు డిసెంబర్ 1, 2024 తారీఖున రెండో రకమైనటువంటి మధ్యస్థ రకమైన అసిడిటీ వచ్చింది. మనం భారతదేశంలో బాధపడుతున్న వారి సంఖ్య 50% ఉన్నారు సార్. ఎందుకంటే చాలా మంది ఎక్కువగా నార్మల్గా ఉన్న వాళ్ళు 99% అయితే మధ్యస్థ రకంగా ఉన్న అసిడిటీ ప్రాబ్లం చేసే వాళ్ళు 50% ఉన్నారు. దానికి సంబంధించిన కాంబినేషన్స్ మనం ఏమిస్తామంటే acidity relief drops 30 ml 1000 rupees sir మనకు లభిస్తుంది. అదే విధంగా మనకు వచ్చింది 450 బిజినెస్ పాయింట్లు మనకు లభిస్తాయి. దాంతో పాటు ఖచ్చితంగా పంచతులసి ఇవ్వలను, దాంతోపాటు ఖచ్చితంగా యాంటాసిడ్ సిరప్ కూడా మనం ఇవ్వాలను. దానికన్నా ముందు ఎవరైతే మనకు మధ్యస్థ రకంగా దీంట్లో సిమ్టమ్ కనపడుతుంది సార్, మనకు మెడజివాల గుంజడము, అదే విధంగా నిద్ర సరిగా రాకపోవడము, ఆకలి మందగించడము, మలబద్ధకం కూడా లైట్గా మంట వేయడము, వేడి ఎక్కువగా ఉండడము, ఈ సిమ్టాల దృష్ట్యా మనందరం కూడా మధ్యస్థ రకమైన అసిడిటీని మనము ఐడెంటిఫై చేయవచ్చు సార్. ఈ ఐడెంటిఫై చేయడం వల్ల మనకు వచ్చింది ఫస్ట్ ప్రతి ఒక్కరికి కూడా మన బాడీలోకి వచ్చింది aloe vera morning evening 30 ml 30 ml dosage కూడా ఇవ్వండి. మనకు 750 రూపాయలకు మనకి ఈ యొక్క అలోవెరా జ్యూస్ కూడా లభిస్తుంది. మనకు 225 బిజినెస్ పాయింట్ కూడా మనకు వస్తాయి. అదేవిధంగా అసిడిటీ రిలీఫ్ డ్రాప్ 30 ml మనకు 450 బిజినెస్ పాయింట్లు మనకు లభిస్తాయి. దాంతోపాటు పంచతులసి 60 రూపాయలకు 9 బిజినెస్ పాయింట్లు లభిస్తాయి. దాంతోపాటు మన అందరం కూడా యాంటాసిడ్ సిరప్ అనేది ఇవ్వడం ద్వారా ఈ యొక్క మధ్యస్థ రకమైనటువంటి అసిడిటీని మనం ఈజీగా నయం చేయవచ్చును. ఇది 6 to 9 months కంపల్సరీగా వాడాలి సార్. 6 to 9 months వాడడం ద్వారా ఈ యొక్క మనకు వచ్చినటువంటి నిద్ర లేకపోవడం, మెడజివాల గుంజడం, మలబద్ధకం, మంట పుట్టడం, ఈ విధంగా మనం నయం చేయవచ్చు. మన అందరం కూడా ఫుడ్ పరంగా వస్తే స్వీట్లు అవాయిడ్ చేయవలను, చికెన్ తినకూడదు. అదేవిధంగా 90 days పత్యం ఉండాలి సార్ కంపల్సరీగా. అదేవిధంగా వాటర్లో ఖచ్చితంగా పంచతులసి యాడ్ చేసుకొని తాగలను. ఈ విధంగా మనకు మధ్యస్థ రకమైనటువంటి మనకు ఈ యొక్క అసిడిటీతో భారతదేశంలో డిసెంబర్ 1, 2024 సర్వే ప్రకారము 50% బాధపడుతున్నారు సార్. ఇది మేజర్గా మనకు ఇష్యూ ఉన్న ఇష్యూ. చాలా మందికి నేను చెప్తున్నా సార్, ఎవరైతే అసిడిటీకి అనేది ప్రాబ్లం ఎక్కువగా ఉందో వాళ్ళందరూ కూడా మార్నింగ్ వచ్చింది అసిడిటీ రిలీఫ్ డ్రాప్స్ వచ్చింది, morning 10 drops, afternoon 10 drops, evening వచ్చిన 10 drops before meal direct గా మనం వాడడం ద్వారా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదే విధంగా పంచతులసి కూడా అది తాగిన ఒక 10 minutes gap ఇచ్చి హాట్ వాటర్ లో 10 drops 10 drops 3 times కూడా వాడండి. యాంటాసిడ్ మాత్రం సార్ అలోవెరా జ్యూస్ కూడా మీరు వచ్చింది మార్నింగ్ ఈవినింగ్ 30 ml 30 ml ఇవ్వండి సార్. ఇవన్నీ వాడిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత యాంటాసిడ్ సిరప్ అనేది మనం వచ్చింది 2 మూతలు సార్, 10 ml 10 ml తిన్న తర్వాత మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత
Sir Reddappa రెడ్డప్ప సార్, చిన్న చిన్న రిక్వెస్ట్ సార్, కొద్దిగా స్లో చెప్పండి సార్ రాసుకోవడానికి.
Okay sir, okay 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 sorry, okay sorry, okay sir, okay okay sir. మనము మధ్యస్థ రకమైనటువంటి అసిడిటీతో 50% మంది భారతదేశ సర్వే ప్రకారం డిసెంబర్ 1, 2024 సర్వే ప్రకారము మధ్యస్థ రకమైన అసిడిటీ బాధపడుతున్న వారు 50% మంది మన భారతదేశంలో ఉన్నారు సార్. దానికి సంబంధించిన కాంబినేషన్స్ మనం 4 రకాల ప్రొడక్ట్లు ఇస్తాం సార్. దాంట్లో ఫస్ట్ది అసిడిటీ రిలీఫ్ డ్రాప్ 30 ml 1000 రూపాయల కాస్ట్, 450 బిజినెస్ పాయింట్లు వస్తాయి. అది వాడే విధానం కూడా సార్, మార్నింగ్ ఉదయము తినకముందు 10 డ్రాప్స్, మధ్యాహ్నం తినకముందు 10 డ్రాప్స్, ఈవినింగ్ తినకముందు 10 డ్రాప్స్. అది వాడిన 5 నిమిషాల తర్వాత సార్, దీనికన్నా ముందు మన అందరం కూడా అలోవెరా జ్యూస్ మర్చిపోతున్నాం సార్. ఈ అసిడిటీ కేర్ రిలీఫ్ కన్నా ముందే ఎవరైతే మనం అసిడిటీకి వాడతామో మార్నింగ్ తినక ముందు, నైట్ తినక 2 పూట్ల 30 ml 30 ml డైరెక్ట్గా తాగొచ్చు. లేదంటే మనకి ఏమన్నా ప్రాబ్లం అయితే వాటర్ ద్వారా, హాట్ వాటర్ ద్వారా తాగొచ్చు సార్. డైరెక్ట్ తాగినా ఏమి ఇబ్బంది లేదు, కలమంద జ్యూస్ అది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇబ్బంది అనుకుంటే అలోవెరా జ్యూస్ ఇచ్చిన తర్వాత ఒక 10 minutes gap ఇవ్వండి. ఆ 10 minutes తర్వాత అసిడిటీ రిలీఫ్ డ్రాప్స్ ఇవ్వండి సార్. ఈ అసిడిటీ మాత్రం 3 times వాడాల. అది వాడిన 10 minutes gap ఇచ్చి పంచల్సి 10 డ్రాప్ 10 డ్రాప్స్ ఇవ్వాలి సార్. దాంతోపాటు తిన్న తర్వాత, మార్నింగ్ తిన్న తర్వాత, నైట్ తిన్న తర్వాత ఈ యొక్క యాంటాసిడ్ సిరప్ అనేది 10 ml 10 ml ఇవ్వండి సార్. ఈ 4 కాంబినేషన్ వాడతాం సార్. కాంబినేషన్ మళ్ళీ రిపీట్ చేస్తాను. మధ్యస్థ రకమైనటువంటి అసిడిటీతో బాధపడుతున్న వారు భారతదేశంలో 50% మంది ఉన్నారు. దాంట్లో మనం ఇచ్చేది ఫస్ట్ అలోవెరా జ్యూస్ ఇస్తాం. అలోవెరా జ్యూస్తో పాటు మనకు వచ్చింది అసిడిటీ రిలీఫ్ డ్రాప్, పంచతులసి, యాంటాసిడ్ సిరప్. దీనికన్నా ముందు వాడవలసింది మనం వచ్చింది aloe vera juice morning evening 30 ml 30 ml. Sir all juices అని కూడా గుర్తుపెట్టుకోండి. 30 ml 30 ml మ్యాండేటరీగా ఇవ్వండి. అబోవ్ 14 years వాళ్ళకు ఎవరైనా వాడచ్చు సార్. ఈ విధంగా వాడే వాళ్ళకు మనందరం కూడా ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేసిన వాళ్ళందరూ కూడా స్వీట్లు అవాయిడ్ చేయాలి. నాన్ వెజ్ వచ్చింది తినేటిగా అంటే ఓన్లీ మటన్, అది కూడా వచ్చింది డ్రై ఐటమ్ తీసుకోవాలి సార్. మసాలా ఐటమ్ తినకూడదు. అదేవిధంగా వాటర్ ఎక్కువ తాగలను, రైస్ బ్రౌన్ ఆయిల్ కూడా వాడవాలి సార్.
దీన్ని నెగ్లిజెన్స్ చేశామంటే మనకు రాబోయే రోజుల్లో పైల్స్ కావచ్చు, పిస్టులా కావచ్చు, షుగర్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, అన్ని ప్రాబ్లమ్స్కు దారితీస్తుంది సార్. కాబట్టి ఈ మధ్యస్థ రకమైనటువంటి మన భారతదేశంలో 50% మంది బాధపడుతున్నారు. దీన్ని వాడే విధానం 6 నెలల నుంచి 9 నెలలు ఖచ్చితంగా వాడాలి సార్. దీని ద్వారా అద్భుతమైన రిజల్ట్ అనేది మనకు రావడం జరుగుతుంది సార్. ఈ కాంబినేషన్ రాసుకోండి సార్, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, బుక్లో లేవు ఇవి సార్. రాసుకున్నారా? ఇంకా స్లో చెప్పాలనా? ఇంకా slow చెప్తే టైం సరిపోదు sir.
Okay okay sir, okay okay okay, thank you sir. పర్లేదు సార్, చాలు.
ఓకే సార్, సార్ ఇంకా స్లో చెప్తే టైం సరిపోదు సార్, కొద్ది కవర్ చేసుకోండి.
ఓకే సార్, చాలు చాలండి, చాలండి.
ఓకే సార్, ఇప్పుడు 2 టైప్స్ అయిపోయినాయి సార్ మనకు. లాస్ట్ టైప్ సార్, పేగు పుండు అంటారు, లేదంటే హెవీ అసిడిటీ అంటారు సార్. అస్తమానం వచ్చింది మనకు కడుపు ఉబ్బరంగా ఉండడము, పేగు పుండు కావడము, అదేవిధంగా ఆకలి మందగించడము, మలబద్ధకం లేకపోవడము, మలబద్ధకం సరిగా రాకపోవడము, అదేవిధంగా మనకు వచ్చింది అస్తమానం కూడా ఆకలి అనేది పూర్తిగా మందగిస్తుంది సార్, నిద్ర కూడా సరిగా రాదు. అదేవిధంగా దాని ద్వారా మనకు వచ్చింది హార్ట్ పైన హెవీ ప్రెజర్ ఉంటుంది సార్. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డిసెంబర్ 1, 2024 సర్వే ప్రకారము 15% మంది బాధపడుతున్నారు సార్. ఎప్పుడైతే ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ దాటుకుంటామో అప్పుడు 15% మంది బాధపడుతున్నారు. దీనికి సంబంధించి మనం ఇచ్చే combinations alpha alpha powder acidity relief drop ఇవ్వాలి, పంచతులసి యాడ్ చేసుకోవాలి, దాంతోపాటు వచ్చింది యాంటాసిడ్ సిరప్, నిత్యముక్తి టాబ్లెట్, దీంతో పాటు మనకు వచ్చింది ఆల్ఫా ఆల్ఫా పౌడర్ సార్. ఈ కాంబినేషన్లో అద్భుతమైన రిజల్ట్ 1 year to 15 months. దీన్ని వాడే విధానం సార్. పేగుపుండు అంటారు, పేగుపుండు, అదేవిధంగా విపరీతమైనటువంటి తేపులు వస్తాయి, అదేవిధంగా మన కడుపు ఉబ్బరంగా ఉంటుంది, మలబద్ధకం వచ్చింది మందగిస్తుంది. అదేవిధంగా మన వాళ్ళందరికీ కూడా ఎక్కడ పోయినా కూడా అస్తమానం చిరాగ్గా ఉంటారు. అదేవిధంగా గుండె పైన ఎక్కువ భారంగా ఉన్నట్టు కనపడుతున్న లక్షణాలు సార్ ఇవన్నీ కూడా. కాబట్టి మనం ఇచ్చేది అసిడిటీ, ఆల్ఫా ఆల్ఫా పౌడరు, నిత్యముక్త టాబ్లెట్, పై అన్ని మనకు వచ్చింది acidity relief drop, Panchatulasi, antacid syrup, 5 రకాలు ఇస్తాం సార్. సార్ రెండో స్టేజ్కు మూడో స్టేజ్కి కూడా acidity relief, Panchatulasi, antacid common. దీని రెండు అడిషనల్గా రెండు ఏమవుతాయంటే Nityamukti tablet, alpha alpha powder sir.
ఇది ఖచ్చితంగా 3 టైమ్స్ ఆల్ఫా ఆల్ఫా పౌడరు మీరు హాట్ వాటర్లన్నా తాగొచ్చు, లేదంటే పాలలైనా మిక్స్ చేసుకొని తాగొచ్చు సార్. 2 మూతలు 2 మూతలు, మార్నింగ్ 2 మూతలు, మధ్యాహ్నం 2 మూతలు, నైట్ 2 మూతలు. అదేవిధంగా దీని అల్లో మనకు వచ్చింది సార్. ఆల్ఫా ఆల్ఫా పౌడర్ ఇచ్చినప్పుడు మన అలోవెరా జ్యూస్ ఇవ్వని అవసరం లేదు సార్.
పడతాందని.
సార్ లాస్ట్ స్టేజ్లో గుర్తుపెట్టుకొని మీరు మనం alpha alpha powder morning, afternoon, evening పాలల్లో కానీ లేదంటే హాట్ వాటర్లో కానీ 2 మూతలు 2 మూతలు మనం తాగేయాలి సార్. తాగిన తర్వాత ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి అసిడిటీ రిలీఫ్ డ్రాప్, పంచతులసి 2 మిక్స్ చేసుకొని, లేదంటే హాట్ వాటర్ ఆర్డర్ తాగినప్పుడు మీరు ఏం చేస్తారంటే సార్ ఆల్ఫా ఆల్ఫా పౌడర్లోనే పంచతులసి కూడా మిక్స్ చేసుకోవచ్చు సార్. ఆల్ఫా ఆల్ఫా పౌడర్లోనే ఒక 10 డ్రాప్స్ 10 డ్రాప్స్ మిక్స్ చేసుకొని తాగేయచ్చు. ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత acidity relief drops morning, afternoon, evening 10 10 drops. ఇది వాడిన ఒక 20 నిమిషాల తర్వాత నిత్యముక్తి టాబ్లెట్ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి టాబ్లెట్ వేసుకోవాలి సార్. 2 టైమ్స్ మాత్రమే నిత్యముక్తి టాబ్లెట్ మార్నింగ్ ఈవినింగ్. సార్ మీకు ఈ ప్రొడక్ట్ కాంబినేషన్తో పాటు ప్రొడక్ట్ నాలెడ్జ్ కూడా ఈ రోజు రేపు మీకు పూర్తిగా వివరణ ఇస్తాను. దాని ద్వారా ఎసిడిటీకి సంబంధించిన అందరూ కూడా ఈ డౌట్స్ అన్ని కూడా మీకు క్లారిఫై అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి. ఈ అసిడిటీ సంబంధించి మీరు ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా ఈ కాంబినేషన్స్ మీరు ఇచ్చారంటే మీరు ఎవరిని అడగనవసరం లేదు. అదేవిధంగా మీకు దాని వాల్యూ తెలిసిపోతుంది. బిజినెస్ పాయింట్ అన్ని కూడా మీకు డెప్త్గా చెప్తాను సార్. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి సార్. రాసుకున్నారు సార్ అసిడిటీ, పేగుపుండు, అదేవిధంగా హెవీ, అదేవిధంగా నిద్ర లేకపోవడం, ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చేది మనము alpha alpha powder, Nityamukti tablet, acidity relief drop, Panchatulasi, antacid syrup. Sir దీనికి ఫుడ్ డైట్ వచ్చింది పెరుగన్నం తినాలి సార్, పెరుగన్నం. ఎందుకంటే వామిటింగ్స్ అవుతాయి సార్ వీళ్ళకు. అదేవిధంగా వామిటింగ్తో పాటు వీళ్ళకు మనం విపరీతమైన హెడేక్ కూడా ఉంటుంది. అదేవిధంగా హార్ట్ పైన హెవీ ప్రెజర్ ఉంటుంది. కాబట్టి పెరుగన్నం కొంచెం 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 కలుపుకోండి. అదేవిధంగా కొంచెం రసమన్నం కూడా తినొచ్చు సార్. దీనికి ఖచ్చితంగా పూర్తిగా నాన్ వెజ్ బంద్ చేయాలి, స్వీట్లు తినకూడదు. అదేవిధంగా వాటర్ మాత్రం కంపల్సరీగా 5 లీటర్ మ్యాండేటరీగా తాగాలి సార్. 5 లీటర్స్ ఎవరైతే తాగుతారో 12 నెలల నుంచి 15 నెలల మధ్య వాడిన వాళ్ళకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది.
ఏం చేస్తాను?
సార్ రాసుకున్నారు సార్? ఏమైనా పాస్ట్ వెళ్తున్నాను, సరిపోతుందా? మళ్ళీ వన్స్ అగైన్ మూడు కూడా కారణాలు రిపీట్ చేస్తాను సార్.
ఏం లేదు సార్. రాసుకున్నాను సార్.
సార్ ఎవరన్నా మిస్ అయ్యింటే మళ్ళీ మూడు చెప్తాను సార్. మళ్ళీ ఒకసారి వన్స్ అగైన్ మీరు రాసుకోండి సార్ నీట్గా, ఎందుకంటే ఆ బుక్లో లేవు సార్ ఈ కంటెంట్. నెక్స్ట్ రాబోయే సెకండ్ ఎడిషన్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తాం సార్. ఇది రాసుకోండి మీరు, అంతవరకు బుక్ వచ్చేంత లోపల మనకు ఉపయోగపడుతుంది. దాదాపు ఇంకా బుక్ రావడానికి 6 to 9 1 year, 6 to 9 months పడుతుంది సార్. 2025 డిసెంబర్ లేదంటే 2026 జనవరికి అంతా కొత్త సెకండ్ ఎడిషన్ వస్తుంది. అంతవరకు మీరు రాసుకొని నోట్ చేసుకోండి సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. For more information please visit www.kevaind.org.